ఎందుకంటే మనం సిరి సంపదలన్నీ తెచ్చి కొప్పేసుకున్నా అవి మనకు దేవుణ్ణి తెచ్చి ఇవ్వలేవు. కానీ ఒక్క దేవుణ్ణి మనం సంపాదించుకోగలిగితే, ఆయనకిష్టమైతే ఈ లోకంలో జనం వెంపర్లాడే ఆనందం, సంతోషం, సుఖం మొత్తం తెచ్చి నీ కాళ్ళ దగ్గర పెడతాడు ఆయన. ఇప్పుడు జనాలకి పడుతున్నాయా? ఓ చర్చికి పోతే ఇట్టాంటి మాటలే చెబుతారులే, ఇంకొక సన్నాసుల్లో కలవటం ఒక్కటే తక్కువ. ఇక వాళ్ళ మాటలు ఇంటికి అయిపోయినట్టు అంతా దేవుడే అంటారు. ఇక అంతా దేవుడు అంటే ఇక మరి లోకమో వాళ్ళు అంతే చెబుతుంటారు, మనం ఇంతే చేయాలని. ఎట్ట అనుకునేవాడు ఏమీ పొందలేడు. నేను చెబుతున్నాను కదా. చివరికి వాళ్ళు పాడే పాట ఏం పాట అంటే సొలొమోను పాడిన పాట పాడుకోవాల్సి వచ్చింది, వ్యర్థం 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 అని. ఉన్నదంతా దేవుని దగ్గర ఉంది, ఆయన కుడి చేతిలో ఉంది. అది తెలుసుకున్నోడు జ్ఞానవంతుడు, అది తెలుసుకున్నోడు అసలైనోడు, అది తెలుసుకున్నోడు మేధావి. అది దావీదు. రాజు అయ్యావు, అంతఃపురము, అంతఃపుర కాంతలు, వెండి బంగారాలు, పేరు ప్రఖ్యాతులు, ఘనతలు, భోగాలు ఇన్ని పెట్టుకున్నావు నాయన, ఇంకా నీకేం కావాలంటే ఇవన్నీ వేస్ట్ బాబు, ఇవన్నీ బుస్సు, నాకు తెలిసి ఇందులో ఏం లేదని. నాకు ఆయన పాద సన్నిధి కావాలి, ఆయన దివ్య కౌగిలి కావాలన్నాడు దావీదు. దేవుణ్ణి ప్రేమించినోడు, దేవుని రుచి చూసినోడు, దేవుని శక్తి తెలిసినోడు ఖచ్చితంగా ఇదే మాట అడుగుతాడు. ఏం కావాలి ఈ ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యంగా నీకేం కావాలని అడిగితే, నాకు దేవుడు కావాలి, నాకు ఆయన సన్నిధి కావాలి, సాహచర్యం కావాలి, ఆయనలో ఆనందం కావాలి. కొంతమంది మనుషుల ప్రేమ కోసం వెంపర్లాడతారు. ఆ ప్రేమ దొరకనప్పుడు చచ్చిపోతే పోయిద్దంట. ఎందుకంటే నన్ను ఎవరు ప్రేమించట్లేదు, ఇంకెందుకు బతకాలి, నా జీవితంలో అంతా చీకటి అయిపోయింది, అంతా శూన్యం అయిపోయింది, నన్ను గుర్తించే వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు, పలకరించే వాళ్ళు లేరు, ప్రేమించే వాళ్ళు లేరు. ఎవరన్నా ప్రేమించినా డబ్బు కోసం ప్రేమిస్తున్నారు, నా వల్ల ఏదైనా ప్రయోజనం ఉంటే ప్రేమిస్తున్నారు. అందరి ప్రేమ కపటంతో నిండి ఉంది. అసలు ఈ మనుషుల్లో అసలు నన్ను నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరూ లేరు, అసలు నాకైతే అన్నయ్య చచ్చిపోవాలనిపిస్తుంది అన్నయ్య అంటారు. అప్పుడు నేను మొహమాటం లేకుండా చెబుతా, ఖచ్చితంగా సావాల్సిందే నువ్వు అని చెబుతాను. మరి ఎందుకు ఇంకెవ్వరు నిన్ను ప్రేమించట్లా, ఎందుకు ఇంక నువ్వు బతకడం, సావు. నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టినోడు నీకు కనపడలా, మిగిలిన చెత్త కోసం సావాలనుకుంటున్నావు, సావటమే కరెక్ట్, సావు. ఎందుకు నీలాంటి వేస్ట్ ఫెలోస్?
అదేందన్నయ్య మరి ఎన్నిసార్లు పాట పాడలా నేను? స్థిరమే లేని మనుషుల ప్రేమలు నటనయే చూపుచూ కదిలే బొమ్మలు. స్థిరమే లేని మనుషుల ప్రేమలు నటనయే చూపుచూ కదిలే బొమ్మలు. కలుగజేయులే నీకు గాయము, చెయ్యలేవులే ఏ సాయము. గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు యేసయ్య. సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య. నీలో నిలచి నీతో నడచి మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు. మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను, యేసయ్య ప్రేమను ప్రాణమా. ఇది నాకు వచ్చు, రాందియండి. యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము. దేవునికి మహిమ. దేవునికి మహిమ. ఇంకొక ఆమె వచ్చింది, నాకు అన్యాయం చేశాడు. ఇంకొక ఆమెని ఇదయ్యాడు అన్నయ్య, మోసపోయారు అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఇంక నేను ఎందుకు బతకాలి అన్నయ్య, చచ్చిపోమ్మా చచ్చిపో, మోసపోయా, బుద్ధి తెచ్చుకో. ఎవరైనా భార్య పోతే ఇంకో పెళ్లి చేసుకుంటాడు, నువ్వు బతికుండగానే చేసుకున్నాడు. అంత నమ్మకమైనోడు, అంత అంత నమ్మకమైన జీవిత భాగస్వామమ్మా. అట్టంటోడు కోసం నిజంగా నువ్వు సావాల్సిందే, సావు. ఇంత నమ్మకస్తుడు కదా మరి. స్త్రీ విషయంలో పురుషుడు ఏడిపోయినా, పురుషుడి విషయంలో స్త్రీ ఏడిపోయినా ఇదే వర్తిస్తుంది.
ఎందుకు దానికోసం సావులు బతుకులు? స్థిరము లేదు మనిషి ప్రేమ, అదంతా ఆవిరిలా మాయమైపోతుంది. నువ్వు పనికొచ్చినంత వరకు రన్నింగ్లో ఉంటాడు. ఏదో భూమి మీద ఉన్నావు, బంధాలు అనుబంధాలు జోడించాడు, నీ బాధ్యత నువ్వు నెరవేర్చు, నువ్వు చూపించాల్సిన ప్రేమ నువ్వు చూపించు. అవతల వాడి దగ్గర నీకు దక్కాల్సిన ప్రేమ దక్కకపోయినా నిన్ను సమృద్ధిగా ప్రేమించి ప్రాణంగా గుండెల్లో పెట్టుకునే యేసయ్య ఉన్నాడు నీకు. పిచ్చిదానా, పిచ్చి తమ్ముడా, ఎందుకు సావాలి? ఆమె కోసం ఆయన కోసం చచ్చేది ఏదో యేసయ్య కోసం బతుకు. అప్పుడు చివరికి అంతేనంటావు అన్నయ్య? ఆహా, ఇంకా ఉంది, ఇంకేముంది అంతే. ఎంతమందితో మాట్లాడున్నాను నేనండి, వేల మందితో మాట్లాడున్నాను నేను. రకరకాల సైకాలజీలు, డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు. ఓరి నాయన, అవన్నీ మీ దగ్గర తీసుకొస్తే ఖచ్చితంగా మెంటల్ హాస్పిటల్లో చేరుతారు. ఏదో అభిషేకం ఉంది కాబట్టి అట్ట బతికున్నా కానీ దేవుని కృపలో ఆ అభిషేకం లేకుండా ఆ సమస్యలు డీల్ చేయాలంటే పిచ్చి ఆసుపత్రుల్లో ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితమే జాయిన్ అయి ఉండేవాళ్ళు. అనుమానం లేదు. గోడను జాన్లేస్తూ ఉండేవాళ్ళు గోడకి. ఏం చేస్తున్నావు బ్రదరు అంటే అనుకుంటూ ఉండేవాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, నిజం నేను చెప్పేది, ఏదో దేవుడిచ్చింది అభిషేకం తట్టుకున్న చాలామందిని. చెప్పండి, ఇప్పుడు ఎవరు మనల్ని నిజంగా ప్రేమించింది ఎవరు? ఒకప్పుడు యేసయ్య తెలియదు, అప్పుడు ఇక మనుషుల ప్రేమే స్థిరం అనుకున్నా. ఇప్పుడు యేసయ్య తెలుసు, తెలిసి నువ్వు మళ్ళీ అదేందో మిస్ అయిందని ఏడుస్తావే, సత్తాను బతుకుతానంటావు, ఏదో దక్కలేదని ఏడుస్తావే, దానికోసం చచ్చిపోతాయిగా. అందుకని నేను చేశాడు. ఒక మనిషిని నమ్మాను, మోసపోయాను. ఇక మనుషుల్ని నమ్మకూడదు, దేవుణ్ణే నమ్మాలి, దేవుని కోసం బతకాలి. నేను ఆయనకి నమ్మకంగా ఉండి ఆయన వైపు చూస్తే నాకు నమ్మకమైన మనుషుల్ని నాకు సహకారులుగా ఆయనే ఇస్తాడు. వారి చేత నమ్మకంగా నేను దేవుని పని చేపిస్తాను, దేవుని కోసం బతుకుతాను. నువ్వు మోసపోతివా, నువ్వు చేసుకోవాల్సిన నిర్ణయం ఇది. చావుల్ని వెతకటం కాదు. నువ్వు వంచనకు గురయ్యావా, నువ్వు చేసుకోవాల్సిన తీర్మానం చావును గూర్చి కాదు, దేవుని కోసం బతకాలి కాదా? కాబట్టి ఇప్పుడు చెప్పండి, దేవుణ్ణి పక్కన పెట్టి మిగిలిన దేన్ని కోరుకున్నా చివరికి మాట్లాడే మాట ఏంటంటే వ్యర్థము, నా లైఫ్ వేస్ట్ అయిపోయింది, నా జీవితం వ్యర్థమైపోయింది.
చాలా వేరే వ్యర్థమైన సంగతుల కోసం నా టైం అంతా పాడు చేసుకున్నాను అంటావు, తప్పదు. అట్లా కాకుండా ఎప్పటి నుంచే దేవునికి నువ్వు సమయం కేటాయించి దేవుని కొరకు నువ్వు బ్రతకగలిగితే, దేవుణ్ణి నీ గుండెల నిండా నింపుకొని దేవుడే నీ ప్రపంచంగా జీవించడాన్ని ఎప్పటి నుంచో నువ్వు మొదలు పెడితే, ఒకవేళ నీ అవసాన దశలో నీ ఊపిరి పోయేనాడు తృప్తిగా ప్రాణం వదులుతావు, హ్యాపీగా వెళ్ళిపోతావు. నా లైఫ్ అర్థవంతంగా ముగిసింది, నా జీవితం నా ప్రభు కొరకు ఖర్చు అయిపోయింది, అది తృప్తి. అయ్యో నేను అది పొందలేదు, ఇది పొందలేదు, నేను అది అందుకోలేదు, ఇది అందుకోలేదు, చింత కూడా ఉండదు. ఆయనకి ఇష్టమైతే నువ్వు పొందదగిన సంతోషాలన్నీ కూడా నీకు అందేటట్టు చేస్తాడు. ఆయన ఒక్కడుంటే చాలు, నువ్వు అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికంగా చేస్తాడు ఆయన. అంతేగాని సేవకులు ఇంతే చెబుతారు, మనం లోకాన్ని ఎంజాయ్ చేయాలి, అనుభవించాలి, వాగులో పడాలి, ఇట్లాంటి పనికిమాలిన మాటలు మాట్లాడుకోకూడదు. సేవకులు ఇంతే చెబుతారు కదా, సేవకులుగా చెప్పి దేవుడు చెబుతున్నాడు, నన్ను కోరుకుంటే ధన్యుడివి, ధన్యురాలివి. కానీ సొలొమోను అది పక్కన పెట్టేశాడు.